Hi అండి, నమస్తే. Welcome to Telugu Tadka. ఈరోజు వీడియోలో చాలా క్రిస్పీ అయిన చాలా టేస్టీ అయిన pappu chegodilu ఇంట్లో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా ఈజీ అండి చేసుకోవడం. chegodilu బయట మీరు కొన్న వాటికంటే ఇంట్లో ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా హైజీనిక్గా చేసుకోవచ్చు, మనం కొంచెం హెల్తీగా కూడా చేసుకోవచ్చు ఇంట్లో అయితే. మీరు తప్పకుండా ఇంట్లో ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకొని నీళ్ళు పోసి ఒక 2 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. మళ్ళీ ఫ్రెష్ వాటర్ ఇందులో పోసి 3 నుంచి 4 గంటల వరకు నాననివ్వాలి పప్పుని. చూడండి, ఒక 3 గంటల తర్వాత మనకి పప్పు అనేది బాగా నానింది. ఇప్పుడు ఈ పప్పులోంచి నీళ్ళని వడకట్టి ఒక క్లాత్ పైన, కాటన్ క్లాత్ పైన ఈ పప్పును వేసుకొని ఆరబెట్టుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేశారంటే తొందరగా ఆరిపోతుంది. ఫ్యాన్ గాలికి ఇలా ఆరబెట్టుకోండి. ఇలా ఒకవైపు ఇలా ఆరుతుంది పప్పు. మనం ఇప్పుడు పిండి కలుపుకుందాం. ఒక గిన్నెలో 2 కప్పులు బియ్య పిండి వేసుకోవాలి. 1 కప్పు మైదా పిండి వేసుకోవాలి. ఈ మైదా పిండి వలన మనకి ఈ బియ్య పిండి రెండు కలిపితే మనకి బైండింగ్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో ఒక 3 కప్పులు నీళ్లు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో ఒక 2 క్యూబ్స్ బటర్ వేసుకోవాలి. ఈ బటర్కి బదులు 2-3 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. వేసుకున్నాక నీళ్ళు అనేవి ఇలా బాగా కాగాలన్నమాట. ఇందులో మనం ముందుగా కలుపుకున్న పిండిని వేసుకోవాలి. వేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టి ఈ పిండిని చక్కగా గరిటెతో కలుపుకోవాలి. ఇలా మొత్తం కలవదు. ఇలా కలుపుకున్నాక లైట్గా ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు రెస్ట్ ఇవ్వాలి. ఒక 15 నిమిషాల తర్వాత ఈ పిండిని ఒక పెద్ద పళ్ళెంలో వేసుకొని, మనకి ఈ నీళ్ళు అనేవి నార్మల్ వాటర్, ఇది వేడి నీళ్ళు అవసరం లేదు. ఈ నీళ్ళతో కొద్ది కొద్దిగా ఇలా చల్లుకొని పిండిని కలుపుకోవాలి. నీళ్ళు అనేవి ఎక్కువ పట్టవు, మనం చూసుకొని కొద్ది కొద్దిగా చల్లుకొని కలుపుకోవాలి. ఈ పిండిలో ఉన్న ఉండలు మొత్తం ఇలా కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని బాగా ఉండలు లేకుండా బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి chegodilu గుల్లగా క్రిస్పీగా వస్తాయి. పిండిలోని ఉండలు లేకుండా చూడండి ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, పిండి ఇలా సాఫ్ట్గా ఉండాలి, మరి గట్టిగా ఉండకూడదు. ఇప్పుడు ఈ పిండి నుంచి కొంచెం కొంచెం ఇలా ముద్దలు తీసుకొని పిండి ముద్ద ఆరిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని ఇలా చపాతీ పీట పైన ఇలా పెట్టి రోల్ చేయాలి. మరి లావుగా కాకుండా మరి సన్నంగా కాకుండా ఉండాలి ఈ విధంగా. ఇప్పుడు మనం ఆరబెట్టుకున్న ఈ శనగపప్పుని కొద్ది కొద్దిగా ఇలా వేసుకొని ఇలా వేసుకున్న తర్వాత ఈ పప్పు పైనుంచి పిండిని మరొకసారి ఇలా ప్రెస్ చేస్తూ ఇలా కొంచెం ఒత్తుకుంటూ పప్పును ఒత్తుకుంటూ రోల్ చేయాలి. చేశాక రెండు ఈ జాయింట్స్ని ఇలా కలుపుకొని చెగోడీల షేపు ఇలా ఇచ్చుకోవాలి. మరొకసారి చెగోడికి ఇలా మరొకసారి అద్దుకోవాలి పప్పుని. అప్పుడు మనకి ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు పప్పు అనేది ఊడిపోకుండా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మనం అన్నిటినీ చేసుకోవాలి. నేను ఫస్ట్ 3 చేసి ఇక్కడ పెట్టాను. అన్నీ ఒకే సైజుగా ఇలా పప్పు ఎక్కువగా ఒత్తుకుంటే మనకి పప్పు చెగోడీలకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా అన్నీ ఒకే సైజ్ చేసుకొని పక్కన పెట్టుకొని వీటిని వేయించుకోవాలి. ఇప్పుడు పప్పు చెగోడీలు వేయించుకోవడానికి నూనె అనేది మరీ వేడిగా ఉండకూడదు, మీడియం హీట్లో ఉండాలి. చూడండి, ఈ విధంగా మీడియం హీట్లో ఉన్నప్పుడు చెగోడీల్ని ఒక్కొక్కటిగా ఇలా వేసుకొని సైడ్ నుంచి ఒక 4 నుంచి 5 నిమిషాల వరకు కదపకూడదు. ఒక 5 నిమిషాల తర్వాత ఇలా గరిటె పెట్టి కలుపుకుంటే మనకి పప్పు అనేది ఆయిల్లో పడకుండా చెగోడి అనేది విరగకుండా ఉంటుంది. ఒక 5 నిమిషాల తర్వాత ఇలా రెండు వైపులా తిప్పుకొని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఒక 80% వేగిన తర్వాత పక్కకు తీసుకోవాలి. ఇలా పక్కకు తీసుకున్న తర్వాత మళ్ళీ రెండో వాయ అదేవిధంగా మీడియం ఫ్లేమ్లో వేయించుకొని రెండో వాయి కూడా 80% ఫ్రై అయిన తర్వాత మనం ముందు వేయించుకున్నాం కదా, వీటిని కూడా ఇలా వేసుకోవాలి. ఈ రెండు వాయుల్ని ఇలా కలిపి మళ్ళీ మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వలన మనకి ఈ పప్పు chegodilu ఎక్స్ట్రా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇలా కొంచెంసేపు వేగిన తర్వాత వీటిని కూడా ఇలా మంచి కలర్ వచ్చిన వరకు వేయించుకొని రెండు వాయిల్ని కలిపి ఇలా తీసుకుంటే మనకి చాలా క్రిస్పీగా వస్తాయి. బయట షాపుల వాళ్ళు కూడా ఇలాగే వేయిస్తారు. ఈ విధంగా మీరు మర్చిపోకుండా ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వండి, మీకు ఎక్స్ట్రా క్రిస్పీ అనేది వస్తుంది. చూడండి, మీకు ఇక్కడ చెగుడి అనేది ఇలా మీకు chegodilu ఇలా తుంచి చూస్తే చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. చాలా క్రిస్పీగా, పప్పు మనం ఎక్కువ వేసుకున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. ఇంట్లో ఇలా హైజీనిక్గా చేసుకోవచ్చు, కొంచెం హెల్తీగా ఇలా చేసుకోవచ్చు. తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.